Dear friends, even today, if you check the Jesus Calls calendar or our website or our app, you can see the promise verse God has for us.
నా ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మీరు క్యాలెండర్ కానీ, యేసు పిలుచున్నాడు వెబ్సైట్ కానీ, యేసు పిలుచున్నాడు యాప్ కానీ మీరు చూసినట్లయితే దేవుని యొక్క వాగ్దానాన్ని మీరు అందులో చూడగలరు.
There, uh, the Lord promises to lead us as per Philippians two thirteen.
అక్కడ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం ప్రకారము దేవుడు మిమ్మల్ని దీవిస్తూ ఉన్నాడు.
For it is God who works in you
మీలో కార్యసిద్ధి కలుగు చేయువాడు దేవుడే.
both to will and to do for His good pleasure.
ఎందుకనగా మీరు ఇచ్ఛించుటకును కార్యసిద్ధి కలుగు చేసుకొనుటకును.
Many times in this world, when we are about to do something,
ఈ లోకములో మనము చాలాసార్లు ఏదో చేయాలి అని అనుకున్నప్పుడు
we only think, what gives me good pleasure out of this?
దీని ద్వారా నాకు ఎలాంటి మంచి కార్యక్రమం సంభవిస్తుంది అని ఆలోచిస్తూ ఉంటాం.
Will I be happy and, uh, uh, so joyful because I do such a thing?
నేను ఇలాంటి కార్యక్రమం చేయడం ద్వారా నేను సంతోషంగా సమాధానంగా ఉండగలనా?
Or will I go to a great height, uh, and get a big name from people because of doing such a thing?
ఈ కార్యక్రమం చేయడం ద్వారా ప్రజల మధ్య నాకు ఉన్నతమైనటువంటి స్థాయిని, గొప్ప కార్యక్రమాన్ని సాధించాను అనుకుంటారా?
We only think of our good pleasure.
మన యొక్క కార్యసిద్ధి నిమిత్తమై మనము ఆలోచన చేస్తుంటాం.
But when you start thinking of God's good pleasure in what you do,
మీరు చేసేటువంటి ప్రతి విషయంలో దేవుడు ఏ విధంగా కార్యసిద్ధి కలుగు చేస్తాడో అని ఆలోచించినట్లయితే
we know the teachings of the Lord.
దేవుని యొక్క బోధనలేంటో మనకు తెలుసండి.
And when you start to think, is this something that Jesus would like?
మనం ఇది ప్రారంభించినప్పుడు ఇది ప్రభువైన యేసుకు ఇష్టమేనా అని గ్రహించాలి.
Is this the right motivation that the Lord would like for choosing this path?
ఈ కార్యక్రమాన్ని నేను చేయడం ద్వారా మంచి మార్గాన్ని ఎన్నుకున్నానని దేవుడు నా పట్ల ఆలోచన కలిగి ఉంటాడా?
Is this God's desired will for my life?
నా యొక్క జీవితానికి ఇది దేవుని యొక్క చిత్తమేనా అని గ్రహించాలి.
When you have such attitudes, it is fearing the Lord
ఎలాంటి వైఖరి ఉన్నట్లయితే అది దేవుని అందరి భయభక్తులు కలిగినది.
and seeking His good pleasure above yours.
మీ నిమిత్తమై దేవుని ఎదుట కార్యసిద్ధిని మనం కలుగు చేయడమే.
Especially my young friends, when you make decisions or choose things in life,
ప్రత్యేకంగా నా యవన సహోదరులు వారు తమ జీవితంలో ఏదో ఒక కార్యక్రమాన్ని చేయాలనుకొని అనుకున్నప్పుడు
when you will and do for His good pleasure,
ఆయన చిత్తానుసారంగా ఆ కార్యక్రమాన్ని మనం జరిగించినట్లయితే అదే మనకు కావలసినది.
that's all you need. The Lord will be pleased to take over and bless you.
దేవుడు దాన్ని స్వీకరించి దాన్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు.
There were two brothers in the beginning of the biblical days.
Bible దినాల్లో ఇద్దరు సహోదరుల గురించి మనము చూస్తూ ఉన్నాము.
Cain uh, worked the soil and brought some of his fruits to the Lord,
కయీను భూమి మీద పండించినటువంటి పంటల ద్వారా దేవునికి కొంత బహుమానాన్ని తీసుకొచ్చాడు.
gave it as an offering.
అదొక అర్పణగా దేవునికి సమర్పించాడు.
But Abel chose the firstborn of his flock
అయితే హేబెలు తన యొక్క జంతువులో జన్మించిన ప్రథమ ఫలాన్ని దేవుడికి అనుగ్రహించాడు.
and the fattest among the firstborn,
అందులో మొదటగా జన్మించిన క్రొవ్విన వాటిని దేవుడికి అర్పించాడు.
and gave those best of his flock, sacrificing it before the Lord.
తన యొక్క మందలలో మంచి క్రొవ్విన వాటిని దేవునికి బలిగా సమర్పించాడు.
That takes a great sacrifice.
అది ఒక గొప్ప త్యాగంగా మార్చబడింది.
The Bible says the Lord was pleased in what Abel gave,
హేబెలు ఏదైతే దేవునికి సమర్పించాడో అది దేవునికి ఇష్టమైంది.
but not on what Cain gave.
అయితే కయ్యూనిచ్చింది దేవునికి అంగీకారం కాలేదు.
See, when you really do things for His good pleasure,
దేవుని మంచితనం కోసం మీరు ఏం చేసినప్పటికీ సరే దేవుడు దాన్ని అంగీకరిస్తున్నాడు.
God accepts it and He blesses it.
ఆయన దానిని ఆశీర్వదిస్తున్నాడు.
Today, He is giving us that heart.
ఈరోజు అలాంటి హృదయాన్ని దేవుడు దయచేయునుగాక.
Shall we receive it?
మనం దాన్ని పొందుకోబోతున్నాం.
Father, thank you for giving us the right word today
తండ్రి, ఈరోజు సరైనటువంటి వాక్యాన్ని మీరు మాకు దయచేసినందుకు కొరకు వందనాలు.
and promising that you would bless us when we do things for your pleasure.
తండ్రి, మీ నిమిత్తమే మేము కార్యక్రమాలు చేస్తూ ఉండగా మీరు మమ్మల్ని దీవిస్తూ ఉన్నందుకు కొరకే వందనాలు.
Help me make you happy.
తండ్రి, మిమ్మల్ని సంతోషపరచడానికి సహాయం చేయండి.
Help me please you in all things, Lord.
అన్ని విషయాల్లో మా తండ్రి ప్రీతికరంగా నడుచుకోవడానికి సహాయం చేయండి.
Give me such a mind to always look for that.
తండ్రి, ఆ విషయం కోసమై ఎల్లప్పుడూ అలాంటి మనస్సు కలిగి మీ వైపు చూడడానికి సహాయం చేయండి.
And as your children submit to you,
మీ పిల్లలు మీ కొరకే సమర్పించుకొనుచుండగా
to do things as for your pleasure,
మీ చిత్తానుసారంగా వారు కార్యక్రమాలు చేస్తున్నప్పుడు
Lord, we pray that they will receive the guidance of your Holy Spirit.
తండ్రి, మీ పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు వారు పొందుకున్నట్టుగా చేయమని ప్రార్థిస్తున్నాం.
Beautifully teach them the path
సౌందర్యవంతంగా అద్భుతమైన మార్గాన్ని తెలియచేయండి.
and bless whatever they put their hands to.
వారు చేయిపెట్టి ప్రతి కార్యక్రమాన్ని
Make it prosper and yield much more fruit, Lord.
తండ్రి వారిని ఆశీర్వదించి ఇంకా అభివృద్ధి చేయమని ప్రార్థిస్తున్నాం.
Let the blessing be much more mightier than the sacrifices they make.
వారు చేస్తున్న త్యాగమును బట్టి వారి ఆశీర్వాదములు ఇంకా అభివృద్ధి పరచబడునుగాక.
You have done it in my life, Lord.
నా జీవితంలో మీరు అలా చేశారు తండ్రి.
Do it for us one more time.
మా కోసం మరోసారి చేయండి తండ్రి.
Pour a multiple reward for your children.
మీ పిల్లలకు అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలు కుమ్మరించండి తండ్రి.
Thank you, Lord.
మీకు వందనాలు.
Let them increase.
వారు వర్ధిల్లుదురుగాక.
In Jesus' name.
యేసు నామమున Amen.
Amen. God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.